శత్రువులను ఓడించడానికి చాణక్యుడు చెప్పిన పన్నెండు అద్భుతమైన వ్యూహాలు. శత్రువు మీకన్నా బలవంతుడు అయితే అతనితో అనుకూలంగా ప్రవర్తించండి. అలా చేస్తే అతని పద్ధతులను అర్థం చేసుకోవచ్చు, పొరపాట్లు చేయకుండా ముందుకు సాగవచ్చు. ఒకటి, శత్రువుల ముందు మీ బలహీనతలను బయట పెట్టవద్దు. శత్రువు ముందు ఓటమి తప్పదు అని తెలిసినా దానిని బయట పెట్టకూడదు, అంగీకరించకూడదు. ఎందుకంటే మీరు బలహీనంగా కనిపిస్తే శత్రువు పూర్తి స్థాయిలో మిమ్మల్ని జయించే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని మరింతగా నాశనం చేయడానికి ప్రయత్నిస్తాడు. అతనిపై ఎదురుదాడి చేయడం తెలివి తక్కువ పనిగా మారుతుంది. శత్రువు బలవంతుడు అయితే వ్యూహంతో ముందుకు వెళ్ళండి. శత్రువు మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకొనివ్వకండి. అతని బలహీనతలను గుర్తించండి. అనుకూలమైన సమయం కోసం వేచి చూడండి. రెండు, ఓర్పు పాటించండి. ఒకసారి ఎలాంటి నిర్ణయమైనా తీసుకునే ముందు బాగా ఆలోచించండి. శత్రువును ఓడించాలంటే తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. తొందరపడి ఏమైనా చేస్తే మీరు మోసపోవచ్చు. స్థిమితంగా ఆలోచించండి. తగిన సమయంలో స్పందించడం అత్యంత ముఖ్యమైనవి. సరిగ్గా వ్యూహాన్ని రూపొందించుకొని ఓర్పుతో వేచి ఉండండి. ఏ పరిస్థితిలోనైనా హడావిడి లేకుండా శాంతంగా వ్యవహరించండి. శత్రువు విషయంలో సమయాన్ని అనుకూలంగా మార్చుకునేంత వరకు సైలెంట్ గా ఉండండి. మూడు, చిరునవ్వును ఆయుధంగా ఉపయోగించండి. మీ శత్రువు ఎంతటి బలమైన వాడైనా, ఎంత పెద్దవాడైనా మీరు ధైర్యంగా నవ్వుతూ ఉంటే అతనికి భయం వేస్తుంది. బాధలోనూ నవ్వగలిగే వ్యక్తిని శత్రువు ఓడించలేడు. బాధలోనూ ఒత్తిడిలోనూ నవ్వగలిగే వ్యక్తిని శత్రువు ఎలా ఓడించగలడు? మీ చిరునవ్వు అతనికి అసహనాన్ని కలిగించి అతనే తప్పులు చేయించేలా చేస్తుంది. చిరునవ్వుతో ధైర్యంగా శత్రువును కుదిపివేయండి. నాలుగు, మీ మాటలపై నియంత్రణ ఉంచండి. మీరు మాట్లాడే తీరును శత్రువు ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. కఠినంగా మాట్లాడితే మిత్రులు కూడా శత్రువులుగా మారతారు. అందువల్ల మాట తీరు మృదువుగా ఉండాలి. శత్రువు ముందు అనవసరంగా మాటలు మాట్లాడకండి. మీరు మాట్లాడే ప్రతి మాట మీ బలహీనతలు మీ శత్రువుకి తెలిసేలా చేస్తుంది. పదాలు కత్తుల్లాంటి ఆయుధాలు. సరైన చోట ఉపయోగిస్తే విజయం మీ సొంతమవుతుంది. ఐదు, సరైన స్నేహితులను ఎన్నుకోండి. మీ చుట్టూ ఉన్నవారు మీ భద్రతకు ఎంతో కీలకం. మంచి నమ్మదగిన వ్యక్తులతోనే ఉండండి. ఎందుకంటే చెడు స్నేహితులు శత్రువుకు మిమ్మల్ని బలహీనంగా చూపించే అవకాశం కల్పిస్తారు. చెడు వ్యక్తులు మీ సమాచారం శత్రువులకు అందించవచ్చు. మీరు చెప్పిన మాటలు గాలిలో కలిసిపోతాయి. కానీ అవి ఎప్పుడైనా మీ మీదే తిరిగి ప్రయోగించబడతాయి. అందువల్ల మీ రహస్యాలను ఎవరితోనూ పంచుకోవద్దు. ఆరు, చెడు అలవాట్లను వదలండి. మద్యం, ధూమపానం లాంటి అలవాట్లు మీ బుద్ధిని క్షీణింపచేస్తాయి. శత్రువు వీటిని మీపై ప్రయోగించి మిమ్మల్ని ఓడించవచ్చు. నశించిపోతున్న వ్యక్తిని శత్రువు ఓడించాల్సిన అవసరమే ఉండదు. చెడు అలవాట్లు మనిషిని బలహీనంగా మార్చుతాయి. మీరు వీటిని వదిలేసి మీ లక్ష్యం మీద దృష్టి పెట్టండి. ఏడు, శత్రువును తక్కువ అంచనా వేయకండి. మీ శత్రువు ఎంత బలహీనంగా కనిపించినా అతని వ్యూహాలను తక్కువగా అంచనా వేయకండి. అతను ఎంత చిన్నవాడైనా అతని వ్యూహాలను గుర్తించి జాగ్రత్తగా వ్యవహరించండి. అతని బలహీనతలను గమనించి చాకచక్యంగా వ్యవహరించండి. మీరు ఎంత బలంగా ఉన్నా శత్రువును చిన్న చూపు చూడకండి. పాము చిన్నదని తక్కువ అంచనా వేస్తే అది మిమ్మల్ని విషంతో చంపేస్తుంది. అలాగే శత్రువు కూడా. ఎనిమిది, మీ రహస్యాలను బయట పెట్టకండి. మీ వ్యూహాలను ఎవరితోనూ పంచుకోవద్దు. ఎవరికీ తెలియనివ్వకండి. శత్రువు ఎక్కడ ఉంటాడో చెప్పడం కష్టం.
శత్రువు మీ సమీపంలోనే ఉండే అవకాశం ఉంది. కావున అప్రమత్తంగా ఉండండి. ఎప్పుడైనా మీ ప్లాన్ పూర్తయ్యాకే అది బయట పెట్టండి. లేదంటే శత్రువు మీ వ్యూహాన్ని అర్థం చేసుకుని మిమ్మల్ని ఓడించడానికి కొత్త మార్గాలను అన్వేషించుకుంటాడు. తొమ్మిది. అహంకారం వదలండి. అహంకారం అనేది శత్రువులను పెంచే గుణం. ఇది చివరికి మనల్ని నాశనం చేస్తుంది. అహంకారం మీ శత్రువుల సంఖ్యను పెంచుతుంది. అహంకారం నాశనానికి నాంది అని చెప్పినట్లు అధిక గర్వం చివరికి మనల్ని నేలమట్టం చేస్తుంది. మనకి ఉన్న విజయం ప్రతిభ వల్ల గర్వం వచ్చినా అది మితంగా ఉండాలి. రావణుడు ఎంతో బలవంతుడు, కానీ అతని అహంకారం వల్లే అతని జీవితం నాశనమైపోయింది. కాబట్టి అహంకారాన్ని తగ్గించుకోండి. పది. ఆగ్రహాన్ని నియంత్రించండి. శత్రువు మిమ్మల్ని కోపానికి గురి చేయాలని చూసే అవకాశం ఉంది. అలా అయితే మీరు సమర్థవంతంగా వ్యూహాలను అమలు చేయలేరు. కావున కోపాన్ని అదుపులో పెట్టుకోవడం చాలా ముఖ్యం. శత్రువు మిమ్మల్ని కోపానికి గురి చేయడానికి ప్రయత్నిస్తాడు. కోపంలో ఉన్నప్పుడు మనిషి తన నిజమైన శక్తిని కోల్పోతాడు. కోపం వస్తే నాశనం ప్రారంభమవుతుంది. అందుకే ఎంతటి కష్టమైన పరిస్థితులలోనూ కోపాన్ని అదుపులో పెట్టుకుని శాంతంగా, వ్యూహాత్మకంగా ముందుకు సాగండి. పదకొండు. శత్రువు ఎవరో గుర్తించండి. లోబులు దానం చేసే వ్యక్తిని శత్రువుగా చూస్తారు. అవివేకులు సలహా ఇచ్చే వారిని ద్వేషిస్తారు. పతితకు నమ్మకమైన వాళ్ళు కూడా శత్రువులుగా కనిపిస్తారు. మీ చుట్టూ ఉన్న వారిలో శత్రువులను గుర్తించండి. ప్రతిసారి శత్రువు బయట కనిపించకపోవచ్చు. కొన్నిసార్లు అతను మన సమీపంలో ఉండి మిత్రుడిలా నటించవచ్చు. ఒక బలమైన శత్రువు కన్నా మీకు తెలియని శత్రువు చాలా ప్రమాదకరం. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీకు హాని చేసేలా ప్రవర్తిస్తున్నారా లేదా అనేది గమనించి అలాంటి వారిని గుర్తించండి. పన్నెండు. సత్యం ఎప్పుడూ గెలుస్తుంది. నిజాయితీగా ఉండే మనిషిని ఎవరూ ఓడించలేరు. కౌరవుల కన్నా చాలా తక్కువ మంది అయిన పాండవులు గెలవగలిగారు. అదే నిజానికి ఉన్న శక్తి. చివరికి ధర్మమే విజయం సాధిస్తుంది. ధర్మబద్ధంగా నడుచుకుంటే ఎంతటి శత్రువైనా మీ ముందు నిలబడలేడు. నైతిక విలువలను పాటించే వ్యక్తిని ఎవరూ ఓడించలేరు. పాండవులు ధర్మాన్ని నమ్మి వంద మంది కౌరవులను ఓడించగలిగారు. కాబట్టి మీరు కూడా ఎప్పుడూ న్యాయపరంగా నడుచుకుంటే శత్రువులు మీ ముందు తలదించుకునే స్థితి వస్తుంది. ఈ పన్నెండు నీతులను పాటిస్తే మీరు ఎంతటి శత్రువునైనా ఓడించగలరు. విజయాన్ని మీ చేతుల్లోకి తెచ్చుకోవచ్చు. మీరు ధైర్యంగా ఉండండి. వ్యూహాత్మకంగా ఆలోచించండి. శత్రువు మీకు భయపడి మిమ్మల్ని మన్నించమని అడిగే పరిస్థితి వస్తుంది.